పల్లవిని కింద పడేసి నడుం విరగొడదామని చెప్పి అక్షిత ప్లాన్ వేస్తుంది. అయితే ఆ ప్లాన్ రివర్స్ అయ్యి అక్షిత కింద పడుతుంది టైంకి. ఇక అక్షిత నడుం విరగడంతో ఇక అమ్మ నేను కూర్చోలేకపోతున్నాను అని చెప్పి వీల్ చైర్ ఎక్కేస్తుంది. ఇక ఏం చేయాలి అని చెప్పి ఇటు చరణ్ అటు పల్లవి టెన్షన్ పడుతూ ఉంటే ఇక ఆ డ్రామా నేర్పించిన ఆ లెక్చరర్ అంటారు, అమ్మ ఇప్పుడు మనం ఏమీ ఆప్షన్ లేదు మన దగ్గర, పల్లవి నువ్వే మెయిన్ క్యారెక్టర్ చేయాలి అని చెప్పి అనడంతో నేనా అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు ఇక వీల్ చైర్లో కూర్చున్న అక్షిత, లేదు ఎలాగైనా సరే కష్టమైనా సరే ఆ పల్లవి కాదు నేనే చేస్తాను, చరణ్ పక్కన పల్లవి చేయడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇక గీత వెళ్ళి గుండమ్మకి పిలుచుకొని వస్తుందన్నమాట. ఇక గుండమ్మ కూడా ఇక మనకి ఏమీ ఆప్షన్ లేదమ్మా అక్షిత, పల్లవిని చేయనివ్వు అని చెప్పి అనడంతో ఇక ఆ డ్రామా కాంపిటీషన్లో చరణ్ అటు పల్లవి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ లాగా డ్రామా కంప్లీట్ చేస్తారు. ఇక మొత్తానికైతే త్రీ కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తారు. అయితే జయలలిత వస్తుందన్నమాట చీఫ్ గెస్ట్గా. ఇక తను వాచ్ చేసి మూడు కాలేజెస్లో టాప్గా డ్రామా పార్టిసిపేషన్లో ఫస్ట్గా బాగా నటించింది అని చెప్పి చరణ్ వాళ్ళ కాలేజ్ అని చెప్పి అనౌన్స్ చేస్తుంది. ఇక చరణ్ని అలాగే ఇటు పల్లవిని పిలిచి ప్రైజ్ ఇస్తుంది. అంతా చూస్తున్న వైష్ణవి అలాగే సుమలతకి అస్సలు నచ్చదు. ఏంటి నా కొడుకు నా కూతురు ఇద్దరు చేస్తారనుకుంటే పల్లవి చేసిందేంటి, అసలు అక్షిత ఎందుకు చేయలేదు అని చెప్పి వాళ్ళకి అర్థం కాక కోపంలో చూస్తూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత జయలలిత ప్రైజ్ అంతా ఇచ్చిన తర్వాత ఇటు చరణ్ అటు పల్లవికి చెప్తూ ఉంటుంది, మీ ఇద్దరు ఎంత బాగా నటించారమ్మా భార్యాభర్తల్లాగా, నిజంగా నాకైతే మీరు నిజంగా భార్యాభర్తల్లాగా అనిపించారు, గాడ్ బ్లెస్ you అమ్మా, ఏమో మీరు రియల్ కపుల్ కూడా అవుతారేమో అని చెప్పి ఆవిడ బ్లెస్ చేస్తుంది. ఇదంతా కూడా గుండమ్మ వింటూనే ఉంటుందన్నమాట. ఇక చరణ్ పల్లవిలు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అక్షిత అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతే అండి మరి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి.